హాయ్ అండి, this is Syed videos. ఈ వీడియో వచ్చేసి పాతదేనండి, మరీ అంత పాతది కాదు, హైదరాబాద్లో తీసింది. ఏఎంబి మాల్ అండి ఇది. తిరిగినంతసేపు తిరగొచ్చండి, ఒక రోజంతా తిరిగినా కూడా అవ్వదేమో ఇక్కడ చూడాలంటే. అంత చాలా బాగుంది, చాలా పెద్ద మాలు, చాలా బాగుంది. ఏంటంటే ఇళ్ళల్లోనే ఉండి ఉండి కొంచెం రిలాక్స్ అవ్వాలి అనుకున్నా కూడా ఇక్కడ ఈ మాల్స్కి అట్లా వెళ్తే చాలా బాగుంటుంది కదా. ఈ లైట్స్ మధ్యలో అసలు ఆ సీలింగ్ చూడండి, అసలు చాలా బాగుంది. ఇది ఇక్కడే కాదు, ఇంకొంచెం ముందు సీలింగ్ అయితే చాలా బాగుందండి. ఆ లైట్స్ అవన్నీ అవి చూడ్డానికైనా వెళ్ళొచ్చు అన్నమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు ఏంటి అంటే పని ఒత్తిడి చాలా ఎక్కువైపోయిందండి ప్రతి ఒక్కరికి పని ఒత్తిడి. పల్లెటూర్లలో ఏం పని లేదనేసి ఇలా సిటీస్కి వస్తున్నారు, ఏదో ఒక పని చూసుకోవాలి అనేసి. అది 24 గంటలు చేస్తేనే కదండి మనకి ఎవరికైనా మనీ వచ్చేది. అలాగా ఎవరైనా సరే జాబ్స్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే అందరికీ కూడా అసలు స్ట్రెస్ అనేది చాలా ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో వింటుంది. అలాంటి వాళ్ళు ఏంటి అంటే శని ఆదివారాల్లో అయినా సరే కాసేపు అలా బయటికి మాల్స్కనే కాదు, ఎక్కడైనా పార్కులకో ఎక్కడో ఒక మనసు ప్రశాంతంగా ఉండేలాగా కొంచెం ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. మీరు అనుకోవచ్చు, మీకేం ఒత్తిడి ఉందమ్మా, మీరు పదే పదే ఒత్తిడి గురించి ఈ స్ట్రెస్ గురించి మాట్లాడుతూ ఉంటారు, మీకేముంది తిని కూర్చోవడమే కదా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎవరికి ఉండే టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయి, తలనొప్పులు వాళ్ళకు ఉంటాయండి. నేను కూడా మనిషినే కదా, మాకు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. అలాంటి ఆ సమస్య ఉంటేనే వెళ్ళాలి అనేది కాదు నా ఒపీనియను. సరదాగా అలా వెళ్ళొచ్చు, కాసేపు సరదాగా అలా తిరిగి చూసేదానికి వెళ్ళొచ్చు. ఈ పని ఒత్తిడి తగ్గుతుంది అనేది కాదు, కాసేపు మర్చిపోవచ్చు అంటున్నా. ఆ 2 డేస్ అయినా, సండే సాటర్డే ఆ 2 డేస్ అయినా కొంచెం మర్చిపోవచ్చు. అందుకనేసి అలా తిరిగేసి రావాలి. అలాగని వెళ్తే పిల్లల్ని కానీ తీసుకెళ్ళామనుకోండి దూల తీరిపోతుంది, అది ఇప్పియండి ఇది ఇప్పియండి అని మన దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖాళీ ఆ రోజైతే. ఈ మాల్స్కి వెళ్తే ఏంటి అంటే షాప్స్ అయితే అసలు ఒకదాన్ని మించి ఒకటి రెడీ చేస్తారండి. కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు లాగా అన్నట్టు చూడాలి అనిపించేట్లు. అంటే ఇలా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అని ఎందుకు అన్నానంటే ఎవరైనా సరే ఆ టైంలో చాలా అందంగా కనిపిస్తారు కదండి, చూడాలి అనిపిస్తుంది. ప్రత్యేకంగా చూస్తాం కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని, అందుకనేసి వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నాను ఈ షాప్స్ కూడా అలాగే ఉంటాయి అని. ఇవి కూడా చూడాలి అనిపిస్తుంది, అంత బాగా డెకరేషన్ చేస్తారండి, చాలా సూపర్గా ఉంటుంది. చూడండి సీలింగ్ అయితే అసలు ఎంత బాగుంది, అసలు ఎన్ని వేల లైట్లు ఉన్నాయో, చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇదైతే ఏఎంబి మాల్ అయితే అసలు నాకు సూపర్గా నచ్చింది, అంత బాగుందండి. ఒక్క రోజు మొత్తం తిరిగినా కూడా సరిపోదు, అంత పెద్దది, చాలా బాగుంది.
ఏమండి, ఇలా ఎక్సలేటర్ పై వెళ్ళడం ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం అండి. చాలా సరదాగా ఉంటుంది ఎక్సలేటర్ ఎక్కాలంటే. నాకైతే లిఫ్ట్లో అంటే అంత ఇష్టం ఉండదు, కానీ ఎక్సలేటర్ అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ వచ్చేసి ఈవెంట్ జరుగుతూ ఉందండి. ప్రేమంటే మూవీ వచ్చింది కదా, దాని ఈవెంట్ జరుగుతూ ఉంది. దీనికి సుమ గారు కూడా వచ్చారు చూడండి. అసలు సుమ అయితే చిన్న పిల్లలాగే ఉందండి. నేను అసలు నిజంగా మామూలుగా టీవీలో చూసిన దానికంటే కూడా ఇక్కడ బయట చూస్తే అసలు చిన్న పిల్లలాగే ఉంది. అంత ఏజ్ వచ్చినా కూడా అసలు బాడీ భలే మెయింటైన్ చేస్తున్నారండి వీళ్ళైతే. వీళ్ళు తినే తిండి, వీళ్ళ మెయింటెనెన్స్ మనం చేయాలంటే మన వల్ల అయ్యే పని కాదు. వీళ్ళేంటంటే ఆ మెయింటెనెన్స్ ఉంటేనే వీళ్ళు ఈ ఫీల్డ్లో ఉండగలరు కదా, అందుకనేసి ఎంత కష్టమైనా సరే వీళ్ళు బాడీ మెయింటైన్ చేస్తారు. ఈ ఈవెంట్స్ ఇవన్నీ ఇలా మాల్స్లో ఎందుకు పెడతారంటే చాలామంది జనాలు ఉంటారు, ఈ మూవీ చాలామందికి రీచ్ అవుతుంది అనే ప్లానింగ్తో అయితే పెడతారు అని నేను అనుకుంటున్నాను పర్సనల్గా. అదైతే నాకు అంతవరకే తెలుసు. ఇంకా దీనికి ఏమైనా రీజన్ ఏమైనా ఉంటుందేమో నాకు తెలీదు. చూడండి అసలు జనాలు అన్ని ఫ్లోర్స్లో కూడా నిలబడి చూస్తున్నారు. ఇలా చాలామందికి రీచ్ అవుతుంది కదా అనే ఒక ప్లానింగ్ అనుకుంటున్నా నేనైతే.
నేనా?
वो निकालेंगे लॉन्च करने का। तो मिलती नहीं क्या सुमा? सुमा मिलती नहीं। ఏది ఏమైనా సరే మనం వెళ్ళినప్పుడు ఒక చిన్నదో పెద్దదో ఏదో ఒక ఈవెంట్ అయితే జరుగుతూ ఉంది. అది చూసేదానికి అదొక సరదా ఎవరికైనా సరే. వీళ్ళందరూ ఎందుకు చూస్తున్నారు? ఏదో ఒక సరదా, టైం పాస్ అంతే.
ఇప్పుడు ప్రేమంటేలో చూడబోతున్నాం సుమా కనకాల గారిని. సో ఏంటక్క, పవర్తో పాటు బోలెడంత ఫన్ కూడా ఉంటుందా? ఎందుకంటే థ్రిల్ ప్రాప్తిరస్తు అన్నారు ప్రేమంటే, పైన కిందేమో ట్యాగ్ లైన్.
అక్కడ చివరికి కూర్చున్నాడే వైట్ కలర్ జాకెట్ వేసుకుని, మాకన్నా కొంచెం ఎక్కువ జుట్టు పెరుగు, అతనికి రెండు రబ్బర్ బ్యాండ్ వేసి ఒక రెండు సైడ్ పిన్లు వేయండి ఫస్ట్.
ఎస్, ఎక్కువ చూడా?
అతను దీన్ని ఒక రామ్ కామ్ గా తీర్చిదిద్దారు.
Okay,
Yes, he's Mister Navneet.
I know, I already ఇప్పుడే ఇంట్రడ్యూస్ చేసుకున్నాను.
సో దీంట్లో మీకు నేను కొంచెం అన్యాయం జరిగింది.
అంత పెద్ద మాల్కి వెళ్ళిన తర్వాత ఏం తినకుండా వస్తే ఈ వీళ్ళు ఫీల్ అవుతారు కదండి పాపము. అందుకనేసి ఏదో ఒకటి తినాలి అనేసి మేమైతే ఇక్కడ కూర్చున్నాము. మా అమ్మాయి నైరాని వాళ్ళ నాన్నని వెతికి తీసుకొస్తానని వెళ్ళింది. ఈ మాల్లో ఎక్కడున్నారో వెతకడం చాలా కష్టమైపోయింది. వాళ్ళు ఒక చోట వెళ్ళారు, మేము ఒక చోటుకు అయితే వచ్చేసాము. అందుకనేసి వాళ్ళని తీసుకొస్తానని వెళ్ళింది. మీరు ఇక్కడే ఉండండి అని ఆర్డర్ పెట్టేసి వెళ్ళింది మా కోసము. మా నషరా చూడండి, అసలు తను వాళ్ళ అమ్మని వదిలేసి మా దగ్గరే ఉండిపోయింది ఈసారి అయితే. ఇక్కడి నుంచి మేమైతే ప్లే జోన్కి అయితే వెళ్ళిపోయామండి. మా అమ్మాయిని పిల్లల్ని వదిలేసి మేమిద్దరమే ఇక్కడ చూసొద్దాము అని వాళ్ళు తింటున్నారు. మేమిద్దరమైతే ఇక్కడ ప్లే జోన్కి అయితే వచ్చినాము. చాలా బాగుంది చూడండి ప్లే జోనే, అసలు ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ లేని ఆటలు అంటూ లేనట్టున్నాయండి. చాలా బాగున్నాయి, చాలా పెద్దగా ఉంది. పిల్లలు పెద్దలు కూడా చూడండి అసలు ఎంత ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సూపర్గా ఉందండి.
ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోస్ చూస్తూ ఉండండి, ఇలాగే ఆదరిస్తూ ఉండండి.